Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణకు సంబంధించి 9th 10th class text books నుంచి సోషల్ గన్ షాట్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఇది పార్ట్ 2, ఆల్రెడీ పార్ట్ 1 చేశాను. సో మనం మొత్తం అన్ని టాపిక్స్ కూడా కవర్ చేస్తూ సోషల్ మొత్తం కవర్ చేసేసేలా ఒక్కొక్క పార్ట్ వైజ్గా అయితే మనం చూసుకుందాం. ఇలాగే అన్ని సబ్జెక్ట్స్ కూడా చూసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్, లిథో అంటే గ్రీకు భాషలో. మీకు ఒక 3 సెకండ్స్ టైం ఇస్తాను, ఆన్సర్ వీలైతే మీకు నచ్చితే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఫస్ట్ వన్ రైట్ ఆన్సర్ రాయి. లిథో అంటే గ్రీకు భాషలో రాయి అని అర్థం. సెకండ్ క్వశ్చన్, బయోస్ అనగా? Third one is right answer జీవం. బయోస్ అనగా జీవం. లిథోస్ అంటే రాయి, బయోస్ అనగా జీవం. థర్డ్ వన్, భూమి మీద ఉన్న ఆవరణాల సంఖ్య ఎంత? Fourth one is right answer 5. భూమి మీద ఉన్న ఆవరణాల సంఖ్య 5 అండి. ఫోర్త్ క్వశ్చన్, భూమి చుట్టూ ఉండే సన్నటి గాలి పొరను ఈ విధంగా పిలుస్తారు. ఆన్సర్ థర్డ్ వన్ వాతావరణం అంటారు. భూమి చుట్టూ ఉండే సన్నటి గాలి పొరను వాతావరణం అని పిలుస్తారు. ఫిఫ్త్ క్వశ్చన్, ప్రపంచంలోనే ఎత్తైన జలపాతం ఏది? ఫస్ట్ వన్ ఏంజల్ జలపాతం. ప్రపంచంలోనే ఎత్తైన జలపాతం ఏంజల్ జలపాతం. సిక్స్త్ క్వశ్చన్, భారతదేశం నందలి అగ్నిపర్వతాలు. Third one right answer Barren and Narcondam. పై రెండు కూడా భారతదేశంలోని అగ్నిపర్వతాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఫూజియామా అగ్నిపర్వతం ఈ దేశంలో కలదు. Fourth one right answer Japan. Fujiyama అనే అగ్నిపర్వతం జపాన్ దేశంలో కలదు. ఎయిత్ క్వశ్చన్, సిలీలోని అగ్నిపర్వతం. First one right answer Stromboli. సిలీలోని అగ్నిపర్వతం స్ట్రాంబోలి. నైన్త్ క్వశ్చన్, కర్ణాటక రాష్ట్రంలోని వారాహి నదిపై గల జలపాతం. First one right answer Kunchikal. Karnataka రాష్ట్రంలోని వారాహి నదిపై గల జలపాతం కుంచికల్. 10th question, క్రింది సన్నగా పైన వెడల్పుగా ఉండే లోతైన లోయను ఈ విధంగా పిలుస్తారు. ఫస్ట్ వన్ రైట్ ఆన్సర్ వి ఆకారపు లోయ. ఫస్ట్ వన్ రైట్ ఆన్సర్ వి ఆకారపు లోయను క్రింది సన్నగా పైన వెడల్పుగా ఉండే లోతైన లోయగా పిలుస్తారు. 11th question, ప్రపంచంలోనే అత్యంత చురుకుగా ఉన్న అగ్నిపర్వతం. Third one right answer Stromboli. ప్రపంచంలోనే అత్యంత చురుకుగా ఉన్న అగ్నిపర్వతం స్ట్రాంబోలి. 12th question, భారతదేశంలోకెల్లా ఎత్తైన జలపాతం జోగ్ జలపాతం యొక్క ఎత్తు ఎంత?
Answer 253 metres. భారతదేశంలోకెల్లా ఎత్తైన జలపాతం జోగ్ జలపాతం. అయితే ఈ జోగ్ జలపాతం యొక్క ఎత్తు ఎంత అంటే 253 కిలోమీటర్స్. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. మన ఛానల్లో చాలా వరకు classes, quick revision classes, 1500 bits videos, 1000 bits videos and topic wise bits videos, model papers, grand టెస్ట్లు ఇలా అన్నీ కూడా ఫ్రీగా చేస్తున్నాను. సో ఆ లింక్స్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇవ్వాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.